వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని తిరుమలకు వీఐపీ భక్తులు క్యూ కట్టారు. ఇవాళ వేకువజామున 1:40 ప్రారంభించిన వీఐపీ విరామ సమయంలో పలువురు వీఐపీలు శ్రీవారిని దర్శించుకున్నారు. వైకుంఠ ద్వారం గుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం ఆలయ రంగనాయకులు మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఇక ఉదయం 5 గంటల తర్వాత నుంచి సామాన్య భక్తులకు అనుమతి కల్పించారు.
నైనా లేదా?
ఓకే. వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని తిరుమలకు వీఐపీ భక్తులు క్యూ కట్టారు. ఇవాళ తెల్లవారుజామున 1:40 ప్రారంభించిన వీఐపీ విరామ సమయంలో పలువురు వీవీఐపీలు శ్రీవారిని దర్శించుకున్నారు. రేటు ఇదే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ.
ఆశ, వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏడు కొండలు గోవిందనామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. ఈ రోజు తెల్లవారుజామున 2 గంటల నుంచే దర్శనాలు ప్రారంభమయ్యాయి. మొదటగా ప్రోటోకాల్ విఐపి భక్తులకు దర్శనాల అనంతరం తర్వాత సాధారణ భక్తుల దర్శనాలు మొదలయ్యాయి. ప్రస్తుతం ఏకధాటిగా సర్వదర్శనం భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు స్వామివారి ఆనంద నిలయం అంటే గర్భాలయంలో తెరుచుకుంటాయి. ఈ రోజు నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వారాలు శ్రీరంగం తరహాలోనే ఇక్కడ గత 3 ఏళ్లుగా కూడా వైకుంఠ ద్వార దర్శనం టీటీడీ అవకాశం అయితే కల్పిస్తుంది. గతంలో ఏకాదశి, ద్వాదశి 2 రోజులు మాత్రమే వైకుంఠ ద్వారాలు ఉంటే గత 3 ఏళ్లుగా 10 రోజుల పాటు ఉన్నాయి. ఇక వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ రోజు స్వామివారికి స్వర్ణ రథోత్సవం జరుగుతుంది. మాడవీధుల్లో శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు విహరిస్తూ కూడా భక్తుల్ని కరుణిస్తారు. అలాగే రేపు ద్వాదశి సందర్భంగా చక్రస్నానం కూడా జరుగుతుంది. ఇక టీటీడీ ఇప్పటికే ఈ 10 రోజుల పాటు ముందస్తుగా సర్వదర్శన, వైకుంఠ ద్వార దర్శన టోకెన్లను తిరుపతిలో ఎంపిక చేసిన కేంద్రాల్లో ఇవ్వడం జరిగింది. కేవలం ఈ టోకెన్ ఉన్న భక్తులు మాత్రమే తిరుమలకు దర్శనానికి అనుమతిస్తారు. ఈ 10 రోజుల పాటు టోకెన్లు లేకుండా వచ్చే భక్తులు కేవలం తిరుమలకు రావాలి. అక్కడ ఏదైనా కొబ్బరికాయలు కొట్టడం లాంటివి చేసుకుని వెళ్ళడం తప్ప దర్శనాన్ని వెళ్లే అవకాశం అయితే ఉండదని ఇప్పటికే టీటీడీ స్పష్టం చేసింది. అయితే చాలా మంది భక్తులు ఈ విషయం తెలియకుండా తిరుమలకి రావడం జరిగింది. అక్కడికి వచ్చాక దర్శనం వైకుంఠ ద్వారా దర్శనం మేము వైకుంఠ ఏకాదశి కోసం వచ్చామని చెప్పి వాళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే టీటీడీ గతంలో జరిగిన ఘటనలు తొక్కిసలాటలు దృష్టిలో పెట్టుకొని భక్తులకి ఇబ్బంది కలగకుండా ముందుగానే ఈ 10 రోజుల టికెట్లు తిరుపతిలో ఇచ్చినట్టుగా అధికారులు అయితే స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు గదులు ఇప్పటికే నిండిపోవడంతో గదులు లేని భక్తులు అయితే ఇబ్బంది పడుతున్నారు. మరోవైపు కొంతమంది భక్తులకి 4 రోజుల తర్వాత దర్శనాలు రావడంతో దానికి సంబంధించి టోకెన్ ముందు టోకెన్ ఏకాదశి ద్వాదశి టోకెన్లు అయిపోవడంతో ఈ 4 రోజులు మేము ఎక్కడ ఉండాలని చెప్పి కూడా వాళ్ళు కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద అయితే టీటీడీ ముందు జాగ్రత్తగానే ఈ చర్య చేపట్టడం, ముందస్తుగా దర్శన టికెట్లు కేటాయింపు చేయడం జరిగిందని చెప్పి టీటీడీ అధికారులు కూడా స్పష్టం చేశారు. ఇక స్వామివారి ఆలయం కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన పరిస్థితి అయితే ఉంది. ప్రత్యేకంగా టీటీడీ గార్డెన్ విభాగం నుంచే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా తెప్పించిన పూలు పండ్లతో స్వామివారి ఆలయాన్ని మొత్తం కూడా అద్భుతంగా అలంకరణ చేశారు. ముఖ్యంగా వైకుంఠ ద్వారాలు ఏదైతే ఈ సంవత్సరంలో ఈ 10 రోజుల పాటు మాత్రమే తెరిచి వైకుంఠ ద్వారాల మొత్తం వైకుంఠ లోపల మొత్తం కూడా ఈ పూలు పండ్లతో ప్రత్యేక అలంకరణ చేశారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులు అనంతరం వైకుంఠ ద్వారా ప్రవేశం చేస్తున్నారు. సాధారణంగా తిరుమలలో అయితే ఉత్తర ద్వారం ఉండదు కాబట్టి స్వామివారి గర్భాలయం చుట్టూ ఉండే ఈ ద్వారాన్ని వైకుంఠ ద్వారంగా భావిస్తారు. ఇక టీటీడీ అనుబంధ ఆలయాల్లో కేవలం నారాయణ వనంలో మాత్రమే ఉత్తర ద్వారం ఉంటుంది. అక్కడ కూడా టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. నారాయణ వనంలోని కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకుని అక్కడ ఉన్న ఉత్తర ద్వారం పైన పెట్టిన ఆ ఉత్సవ విగ్రహాలను దర్శించుకొని వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. శ్రీవారి ఆలయంతో పాటు ఇతర అనుబంధ ఆలయాల్లో కూడా వైకుంఠ ఏకాదశి ఈ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మరోవైపు సుదూర ప్రాంతాల నుంచి స్వామివారిని దర్శించుకునేందుకు కాలినడకన భక్తులు వస్తున్నారు. వీళ్ళ కాలినడకన వందల మైళ్ళ నుంచి కూడా వచ్చే భక్తులు అయితే ఉన్నారు. ఎలాగైనా చెప్పి ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకోవాలన్న ఆ ఆతృతతో, ఆ భక్తి భారతంతో వీళ్ళంతా వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆశ.
Right, thank you Varma.